ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము అష్టైశ్వర్యాలు కురవాలి అని, లేదా ధనానికి లోటు లేకుండా ఉండాలి అన్నా, కీర్తి ప్రతిష్టలకు భంగం కలగకుండా ధనం సంపాదించాలి అనన్నా, గౌరవ మర్యాదలకు భంగం కలగకుండా ధనం సంపాదించాలి అన్నా, శ్రావణ మాసంలో వచ్చేటువంటి సోమవారాలు అవి కూడా ఇంపార్టెంట్. శ్రావణ మాసం అనగానే మళ్ళీ మంగళవారాలు శుక్రవారాలు అనే కాదు, సోమవారాలకు కూడా విశిష్టత విశేషము కలిగినటువంటి వారాలు. ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి సోమవారాలకి మరి ఆ పరమేశ్వరుడిని చక్కగా అభిషేకం చేయటము, పూజించటము, ఆరాధించటము వలన చక్కని ఆరోగ్యంతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శివుడు అభిషేక ప్రియుడు, అందుకని తప్పనిసరిగా శివుడికి శ్రావణ మాసంలో వచ్చేటువంటి సోమవారాలు పంచామృతాలతోటి అభిషేకం చేయటము అనేది విశేషం. అలా కుదరకపోతే కనీసం ఆవు పాలతోటి అభిషేకం చేయటము, లేదా ఎవరి శక్తానుసారము వాళ్ళు ఆ సమయానికి అందుబాటులో ఉండేలా మరి ఆ విధంగా అభిషేకము అనేది. ఇవేమీ కూడా కుదరలేదమ్మా అంటే గంగాజలం అంటాం, అంటే నీటితోటైనా సరే కనీసం అభిషేకము అనేది చేయాలి. వాస్తవంగా అభిషేకం చేయటానికి గల ప్రధాన కారణము క్షీరసాగర మథనంలో వచ్చినటువంటి విషాన్ని మరి ఆ పరమేశ్వరుడు మింగుతాడు, పరమేశ్వరుడు స్వీకరిస్తాడు, అంటే గరళము అని అంటారు. అయితే ఆ గొంతు దగ్గర ఇక్కడ ఉండిపోయినటువంటి అది ఆ విషము అనేటువంటిది ఆ బర్నింగ్ లేకుండా, మంట లేకుండా ఉండేందుకు భక్తులందరూ కూడా ఆ పరమేశ్వరుడికి చల్లదనం కోసము పాలతో అభిషేకం చేయటము, లేదా ఆవు పెరుగుతోటి అభిషేకం అంటే చల్లదనాన్ని ఇస్తుందట. ఆవు పెరుగుతో అభిషేకం చేయటము, పంచదారతో అభిషేకం చేయటం, తేనెతోటి అభిషేకము అనేది చేయటము, ఆవు నెయ్యితోటి అభిషేకం చేయటము, ఈ విధంగా చేస్తూ ఉంటే చల్లదనం అంటే అది ఈ గరళాన్ని విషాన్ని మింగినందుకు ఇది మొత్తం కూడా చల్లబడుతుంది అని చెప్పేసి, అంటే గొంతులో ఇక్కడ అలా ఉండిపోతుంది, అది మంట రాకుండా ఉండేందుకు చల్లదనాన్ని అది ఉద్దేశించి అసలు అభిషేకము అనేది. ఎందుకంటే చాలామంది కూడా సందేహం కలుగుతుంటుంది, మరి అభిషేకం అనేది ఎందుకు చేస్తారా పరమేశ్వరుడికి, మరి ఎవరికి కూడా అంత ప్రాధాన్యత ఇవ్వరు, అంత విశేషంగా చేయరు. కానీ పరమేశ్వరుడు అనగానే అభిషేక ప్రియుడు, దానికి గల కారణం అది.
సో క్షీరసాగర మథనంలో వచ్చినటువంటి ఆ విషాన్ని మరి ఆ పరమేశ్వరుడు తను తీసుకుంటాడు. తీసుకున్నప్పుడు అది మంట రాకుండా ఉండేందుకు భక్తులందరూ కూడా అభిషేకము అనేది చేస్తూ ఉంటారు. అయితే ఈ శివభక్తులు అందరూ కూడా శ్రావణ మాసంలో వచ్చేటువంటి సోమవారాలన్నీ కూడా చక్కగా చేస్తారు. అభిషేకం చేసి శ్రావణ మంగళవారం నాడు మరి కుంకుమార్చన చేయటము అవి చేస్తుంటారు. మళ్ళీ మనం మరొక ఎపిసోడ్లో శ్రావణ మంగళవారాల గురించి తెలియచేయటం అనేది జరుగుతుంది నాన్న. అయితే శ్రావణ సోమవారాలు మాత్రం తప్పనిసరిగా పరమేశ్వరుడికి అభిషేకం చేయటం, ఆ తర్వాత బిల్వ దళము అనేది సమర్పించటం, శంఖం పువ్వులు అని చెప్పి ఉంటాయి. ఆ శంఖం పువ్వు కూడా జలంలో అంటే నీళ్ళల్లో శంఖం పువ్వు వేసి ఉంచి ఆ నీటితోటి పరమేశ్వరుడికి అభిషేకం చేయటం, లేదా ఆవు పాలు కొన్ని, ఆ ఆవు పాలల్లో మీరు కుంకుమ పువ్వు రెక్కలు ఒక రెండో మూడో వేసుంచి కొద్దిసేపు అయిన తర్వాత అంటే ఓ పావుగంట 20 నిమిషాలు పావుగంట తర్వాత ఆ పాలతోటి గనక అభిషేకము అనేది చేస్తే ఐశ్వర్యవంతులవుతారు. యథార్థంగా ఐశ్వర్యవంతులు అవ్వాలి అని అంటే ఈ విధంగా అభిషేకము అనేది చేయాలి. ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క విశేషము అనేది ఉంటుందమ్మా. అలాగే అందుకని చెప్పేసి ఏ సీజన్లో దొరికే పళ్ళు ఆ సీజన్లో, ఇప్పుడు మొన్న ఎండాకాలం వరకు మామిడి పళ్ళు విరివిగా లభ్యమైనాయి. మామిడి పళ్ళ రసంతో అభిషేకం అనేది చేశారు. చెరకు రసంతో అభిషేకం చేస్తారు, పెరుగుతో అభిషేకం చేస్తారు. ఈ విధంగా ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క విశేషము అనేది ఉంటుంది. ఆ విధంగా చేయటం వలన యథార్థంగా వాళ్ళకి చక్కని ఆరోగ్యవంతులవుతారు. ఆ తర్వాత అష్టైశ్వర్యవంతులవుతారు. ధనం ఒక్కటే ఉంటే సరిపోదు కదా, మరి ఆ భగవంతుడు మనకి మంచి ఆరోగ్యాన్ని కూడా ఇవ్వాలి. అది అనుభవించాలి ఆ ధనాన్ని అని అంటే మంచి ఆరోగ్యం ఉండాలి. సో ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని ఆ పరమేశ్వరుడికి అభిషేకం అనేది శ్రావణ సోమవారాల నాడు చేయటము చాలా విశేషం నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.